హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు అమ్మ పెద్దమ్మ చెప్పింది, నేను కాదు.
బాగున్నారమ్మా అందరూ? నేను బాగున్నాను. ఆరోగ్యంగా ఉండాలా మీరందరూ? నేను చాలా చాలా కోరుకుంటున్నా ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇదే నేను చెప్పే మాట మీకు. అందుకని చెప్పింది. ఎవరు ఏదన్నా ఒక మాట గురించి ఏం చేస్తారంటే ఇన్ని చేస్తున్నాం కానీ ఎవ్వరు చెప్పలే. మేము చేసేటప్పుడు ఎవ్వరు చెప్పకపోయినా సరే చూడండి అమ్మా, జుట్టు అంత జుట్టు ఎలా వచ్చింది మీకు, తలకి లావులా ఉన్న వాళ్ళు కదా, సన్నగా ఉన్న జుట్టు లేని వాళ్ళు జుట్టు చూపిస్తే మేము చూడం కానీ మీరు ఇద్దరు తల్లికి అదే పెద్దమ్మది లావుతాలే నీది లావుతాలే ఎలా చూడాలమ్మా అన్నారు. అనే దానికి ఈ ఎదర జుట్టు కత్తిరించి కత్తిరించి ఈ వాట పది రోజులమ్మ కత్తిరించి
నేను నేను హెయిర్ కట్ చేసిన వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, ఆ వీడియో అప్లోడ్ చేశాను.
చూడండి
ఆ రోజు నుంచి ఈ రోజుకి టెన్ డేస్ అయ్యిందనమాట.
చూడండి ఒకసారి ఎలాగ వచ్చేస్తున్నాయి ఇవి చూడండి ఒకసారి అసలు ఎలాగ వచ్చి అసలు నా చేతి నిండా అవే
చూడండి, ఇదిగోండి చిన్న చిన్న బేబీ హెయిర్స్, ఆ తర్వాత ఇవేమో ఇలా పెద్దవి.
చిన్న చిన్నవి కాదు పెద్ద పెద్ద అయిపోయినాయి ఎప్పుడే.
అండ్ కట్ చేసినప్పుడు కూడా నేను ఇలా జూమ్లోనే చూపించాను మీకు, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. పెద్దమ్మ ఫార్టీ ఫైవ్ డేస్ అని చెప్పి ఛాలెంజ్ చేసింది. ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా ముందే రావాలని చెప్పి గట్టి పట్టుదలతో మేమైతే ట్రై చేస్తున్నాము. నేను వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, ఎప్పుడు ఏం చేస్తున్నాను ఏంటి అని చెప్పి. టెన్ డేస్ అయింది ఈ రోజు, అందుకనే పెద్దమ్మ వీడియో మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తుంది. ఏంటంటే కట్ చేసిన తర్వాత జుట్టు ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తుంది, ఒకసారి చూడండి.
ఇది చూపిస్తున్నాను కదమ్మ నేను, చూడండి మీకే తెలిసిద్ది సరే.
కట్ చే కట్ చేసిన జుట్టు కట్ చేసిన తర్వాత కామెంట్స్లో కూడా ఇంక ఇలా కట్ చేసుకునే బదులు బోడిగుండే చేసుకుంటే పోయేదేమో, అంత ఎక్కువ కట్ చేసుకున్నారు అని కూడా అన్నారండి. చాలా బాధపడ్డారు కొంతమంది, వాళ్ళందరికీ నిజంగా thanks అండి. కానీ కట్ చేసిన తర్వాత నాకు కూడా బాధ అనిపించింది. కట్ చేసినప్పుడు అనిపించలా, తర్వాత అనిపించింది బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు.
లేదు వచ్చేసింది వచ్చేసిందమ్మా. ఏమో అది వచ్చేస్తుంది అది నాకు తెలుసు, ఎందుకంటే నేను చెప్తున్నానంటే ఇది చూడండి ఒకసారి.
నేను చూపిస్తాను, ఇదిగోండి కనిపిస్తున్నాయి కదండి.
ఇవి తామర గింజలు అండి. తామర గింజలు అంటే తెలుసు కదా, పువ్వులు పెద్ద పెద్ద లక్ష్మీదేవి కూర్చుంటది పువ్వు మీద, అదిగా తామర గింజలు అనమాట. ఇవి ఇవి ఎక్కడైనా దొరుకుతున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు నేను దీని పెద్దమ్మ ఇది నాకు ఆయిల్ ఫైవ్ డేస్ అయింది రాయడం మొదలుపెట్టింది. ఆయిల్ ప్యాక్ కూడా దీంతోనే చేపించింది. నేను నాకు దీని గురించి నాకు కొంచెం తెలుసు, కొద్దిగా ఐడియా ఉంది నాకు దీని గురించి, కానీ పెద్దమ్మకి ఇంకా బాగా తెలుసు కదా, అందుకని చెప్పి ఇదిగోండి చేసింది దీంతో. కనిపిస్తున్నాయి కదండి ఇవి. దీంతో ప్యాక్ వేసాను, ఆయిల్ కూడా రాశాను. నాకు అసలు జుట్టు చాలా ఫాస్ట్గా గ్రోత్ అయిందండి. నిజంగా నాకే భయం వేసింది ఫస్ట్ అసలు కట్ చేసిన తర్వాత బయటకు వెళ్ళడానికి రావడానికి ఏమైనా చుట్టాలు
ఎందుకంటే చిన్న పిల్ల వయసు కదా, మరీ ముదురు వయసు, అందుకని నాలాడదా అయితే బాగున్ను, నాలాడదానికి ఇచ్చిలాగుంటే అమ్మ నువ్వన్నీ చెప్పాలిగా చెయ్యాలి అడుగుతారు కదా. ఇప్పుడు మళ్ళీ తామర గింజలకు తిరిగి తిరిగి మళ్ళీ ఇప్పుడు తెచ్చా, దొరకట్లేదు. ఎండ ఒకటి, ఎండ పొద్దున్న వెళ్దామంటే ఎండ వెళ్దామంటే ఎండ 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 మరి ఇలా చల్లదనం ఇప్పుడే కదా వెళ్ళి తెచ్చుకుంటే మీకు చూపెట్టడానికి బాగుంటుంది, చేసుకోవడానికి కూడా బాగుంటుంది. నిజాలేవో మీకే తెలుస్తుంది, అబద్ధాలు కాదు కదా. చూడండి ఒకసారి.
ఇది ప్యాక్ ఉన్ను మళ్ళీ హెయిర్ ఆయిల్ కూడా మీకు చేసి చూపిస్తుంది. అసలు ఎలా చేసింది, నాకు ఎలా తయారు చేసింది, ఎలా అప్లై చేసింది అన్నది కూడా చేసి చూపిస్తుంది. ఒక్కసారి చూడండి, మీకు నిజంగా జుట్టు సూపర్ ఫాస్ట్తో వస్తుంది అనమాట. రాత్రికి రాత్రే వస్తుంది అంటే నమ్మద్దు, కానీ సూపర్ ఫాస్ట్తో అయితే మాత్రం వస్తుంది, నేను చెప్తున్నాను.
అలా వద్దు,
ఎందుకంటే నా హెయిరే నేనే మీకు రుజువు, ఏమంటారు, నేనే మీకు సాక్ష్యం, నేనే సాక్ష్యం మీకు. ఇదిగోండి, నాకు కొన్ని పదాలు కూడా రావు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఎలా తయారు చేయాలి ఆయిల్ అనేది పెద్దమ్మ తయారు చేసి చూపిస్తుంది.
చూపిస్తానమ్మా మీకు.
చూడండి, తామర గింజలు ఇంకొన్ని ఐటమ్స్ కూడా వేసిద్ది. ఒకసారి చెక్ చేయండి, చూడండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి.
మీకు నచ్చితే అంటే దురద కాదు, ఇది కాదు, వేరే విషయాలు కాదు, సైడ్ ఎఫెక్ట్స్ కాదు, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టే రాసి నేను ఇస్తాను, ఉన్నది ఉన్నట్టే చేస్తాను.
నేను
ఇది మీరు రాసుకుంటే మీకైనా కూడా వస్తుంది. మనం ఎలాగా పెద్దలు అయిపోయాం కదా, మనకి ఎందుకు అని అనుకున్నారు. మీకు బిడ్డలు ఉంటారుగా, వాళ్ళనే శుభ్రం చేయండి అమ్మా, వాళ్ళనైనా శుభ్రం చేస్తారని నా కోరిక, అది ఇంకేం లేదు.
నే నేను ఇది కట్ చేసిన తర్వాత అమ్మ నా జుట్టు వచ్చేస్తుంది కదమ్మా, ఎప్పట్లాగే వచ్చేస్తుంది కదమ్మా అమ్మ అమ్మ అంటూ ఉంటే, ఎందుకు కట్ చేసావు అలాంటప్పుడు, అంత భయం ఉన్నప్పుడు ఎందుకు కట్ చేసావు అంది.
అవును,
నేను ఏమో కట్ చేశాను, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, చూద్దాం అసలు ఎంతవరకు వస్తుందో అని కట్ చేసిన తర్వాత భయం వచ్చింది. భయం మీద నాకు ఇంట్రెస్ట్ వచ్చింది ఎక్కువ, బాగా ఇంట్రెస్ట్ వచ్చి నేను మా అమ్మ అమ్మ ఎలా అయినా మనకు జుట్టు వచ్చేయాలి, ఎప్పుడు ఉన్న జుట్టు ఒత్తిగా రావాలి అంటే ఇదిగోండి ఇది ఇది ఒకటి చేసింది, బాగుంది.
ఈ తామర గింజలు ఆ ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయమ్మ, కంగారు ఏం పడక్కర్లేదు. మీకు అవసరమైనప్పుడు నేను ఎలా రాయాలా నూనె మరిగించి చెప్పి చూసిన తర్వాత మీరు రాసుకోండి, చూపిస్తాను.
ఇప్పుడే ఇప్పుడే చేసి చూపిస్తుంది చూడండి. జుట్టు కోసం చాలామంది చాలా రకాల ఆయిల్స్ కానీ ప్యాక్స్ కానీ అవి ఇవి ఏవైనా వాడేసి ఉంటారు కదా, మీరేం టెన్షన్ పడకండి. అవన్నీ వాడిన తర్వాత ఎక్కువ ఊడిపోయి ఉండొచ్చు బహుశా, అవి ఏమీ వాడకండి. మీకు నిజంగా రిజల్ట్ వచ్చేదే కాదండి. ఒక ఆయుర్వేద బుక్లో నేను చూసి మరీ నా నా పైన నేను అప్లై చేసుకొని హెయిర్ ఎలా పెరిగిందంటే నాకు అసలు మీకు చెప్తాను, మీకు అసలు చూపిస్తాను కూడా. అబ్బో మామూలు కాదండి, బీభత్సంగా పెరుగుతుంది హెయిర్ మాత్రం. మీరేం టెన్షన్ తీసుకోకండి. ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో జటామాంసి, నేను పేర్లు కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి జటామాంసి అంటారండి. ఇది నేను చెప్పేవన్నీ మీకు ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి. మీరు అటు ఇటు ఏం తిరగద్దు ఎండలో, ఆయుర్వేద షాప్కి వెళ్ళిపోండి, నేను చెప్పినవన్నీ అక్కడే ఉంటాయి, తెచ్చుకోండి, చక్కగా చేసుకోండి. ఇంట్లో మన ఇంట్లో ఉన్నవే దాదాపు దొరుకుతూ ఉంటాయి, మన ఇంటి పక్కనే దొరుకుతూ ఉంటాయండి. వీటి రసాలు దొరికితే ఇంకా వేసుకోండి, రసాలు దొరకకపోతే ఇలా పొడులు తెచ్చుకొని వేసుకోండి. మనం పట్టణాల్లో సిటీల్లో ఉంటే రసం మనకు ఆకులు దొరికి రసం దొరకదు, అవి దొరికితే ఇంకా అదృష్టం, మామూలు అదృష్టం కాదు. నేను ఇప్పుడు వేసింది మందార ఆకు పొడి ఒక స్పూన్, అన్నీ ఒక్కొక్క స్పూనే వేస్తున్నాను గుర్తుపెట్టుకోండి. మెజర్మెంట్స్ అయితే మాత్రం అన్నీ ఒక్కొక్క స్పూనే.
ఫస్ట్ వేసింది జటామాన్సి, ఇప్పుడు వేసింది మందార ఆకు పొడి వేశాను. ఇప్పుడు వేస్తుంది సుగంధ సుగంధి పాల వేళ్ళు, సుగంధి వేరు పొడి అని ఉంటుందండి. నేను మీకు అందుకనే నేమ్ కూడా చూపిస్తున్నాను. అసలు జుట్టు ఎలా పెరుగుద్ది తెలుసా అండి దీంతో, సుగంధ వేరు పొడితో. అది ఇది కడుపులోకి కూడా మనం తీసుకుంటాం, ఇదేం మనకేమి భయపెట్టేవేం కాదు. ఇది మన కడుపులోకి తీసుకుంటే చలవ కూడా చేస్తుంది, రక్తం శుద్ధి కూడా చేస్తుంది. తలకు పెట్టుకుంటే ఇంక దాని రిజల్ట్ మరి చెప్పాలా, అసలు అవసరమే లేదండి. ఒక్క స్పూన్ అది కూడా వేశాను. నేను ఇప్పుడు చూపిస్తుంది ఒక్కసారి చూడండి, అందరికీ తెలుసు, ప్రతి ఇంట్లో ఏదో ఒక టైంలో వాడే ఉంటాము, వాడకుండా అయితే అసలు ఉండనే ఉండము. నల్ల నువ్వులు, ఇంకా నాకేంటో ఇవి కొంచెం కల్తీ అనిపిస్తున్నాయి, ఇంకా నల్లగా ఉండాలి నల్ల నువ్వులు అంటే నాకెందుకో కొంచెం డౌట్ కొడుతుంది. అయినప్పటికీ నల్ల నువ్వులు ఒకటికి రెండు సార్లు అడిగితే ఇవే ఇచ్చారు. మా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకొంచెం నల్లగా ఉండాలి కదా అని డౌట్ వస్తుంది. సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఇవే మనకు దొరికినాయి. ఒరిజినల్ అంటే ఇప్పుడు అంతా కల్తీ అయిపోతుంది, ఆ భయం వేస్తుంది. అందుకనండి నల్ల నువ్వుల పొడి తెచ్చుకోవద్దు, నల్ల నువ్వులే తెచ్చుకొని మిక్సీ పట్టుకోండి. ఇది కూడా మనకి నీళ్ళే పోయకండి, అస్సలు నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. ఒక్క స్పూన్ కావాలి కాబట్టి కొద్దిగా వేసుకోండి, ఒక స్పూన్కి సరిపడా వేసుకోండి. వేసుకొని మెత్తగా పట్టుకొని రండి, మెత్తగా అయిపోద్ది. నీళ్ళేం పోయిపోయినా మనకు మెత్తగా అయిపోద్ది. పొడి మనకి ఎక్కువ వచ్చింది కానీ మనం వేసుకోవాల్సింది ఒక్క స్పూనే, ఎక్కువ ఉంది కదా అని చెప్పి మొత్తం వేసేయకండి, వేస్ట్ అవుద్దని చెప్పి కరెక్ట్గా వేసుకోవాలి. అందుకని ఇది కూడా ఒక్క స్పూనే వేసుకోండి. మీరు ఎవరితోనైనా గొడవ పడ్డా లేదా మీ ఇంట్లో మీరు మీ కోపం వచ్చి మీ జుట్టు మీరు పీక్కున్నా కానీ ఊడదు, వేరే వాళ్ళు మీ జుట్టు పీకినా కానీ లాగినా కానీ ఊడదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది జుట్టు మాత్రం. నిజంగా సూపర్ రిజల్ట్ వస్తుందండి. ఇది వచ్చేసి చాలామందికి తెలియకపోవచ్చు, ఎక్కువ మందికి తెలిసి ఉండొచ్చు. తామర గింజలు అంటారండి. లక్ష్మీదేవికి ఎంత ఇష్టమో తామర గింజలు. ఇది ఆయుర్వేద షాప్లో దొరుకుతాయో లేదో నాకైతే మాత్రం తెలియదు, కానీ పూజ సామాగ్రి దగ్గర ఖచ్చితంగా దొరుకుతాయి, డౌటే లేదు. తామర గింజలు అంటారండి ఇవి. మనం దీపావళి అప్పుడు కానీ లక్ష్మీదేవి పూజలప్పుడు కానీ పండగలప్పుడు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ గింజలే ఇవి. అందుకే మీకు ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను తామర గింజలు అని చెప్పి. రిజల్ట్ ఉంటుందండి అసలు ఈ గింజలతో పొడి. ఈ గింజలు తెచ్చుకున్న తర్వాత మనం మాత్రం అసలు పొడి చేసుకోలేము, మీరు అది మర్చిపోండి. గింజలు నేను చూపిస్తున్నాను, మీకు తెలియాలి కదా, అందుకని గింజలు చూపిస్తున్నాను. నేనైతే ఇంట్లో పొడి చేయలేదు, ఇది కూడా ఆయుర్వేద షాప్ కొని వెళ్ళే నేను తీసుకొని వచ్చాను. మీకు పేరు కూడా చూపిస్తాను చూడండి. తామర గింజలు పొడి చూర్ణం మనకు ఆయుర్వేద షాప్లో ఉంటుంది, మీకు డౌట్ ఏం అవసరం లేదు. ఆ గింజలు తెచ్చుకొని మనం పట్టులు పట్టలేం, మనం మిక్సీ ఖచ్చితంగా పోద్ది. అలాంటే ఎక్కువ పెద్ద మొత్తంలో మిషన్లు ఉంటాయి కాబట్టి పొడి మనకి వేసి ఇస్తారు, అందుకని అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. తామర గింజల పొడి అని అంటే ఇస్తారు, అది కూడా ఒక్క స్పూనే వేసుకోండి. నేను నేను ఒక్క స్పూన్ అంటున్నాను కానీ నేను చిన్న స్పూన్ చూపిస్తున్నాను, పెద్ద స్పూన్ కాదండి, చిన్న స్పూన్తో ఒక స్పూన్ అది కూడా వేశాను కదా.
ఇప్పుడు నెక్స్ట్ అసలు తామర గింజలు మీకు చెప్పవసరం లేదండి. అసలు ఈ ఆయిల్ మనం అప్లై చేస్తూ ఉంటేనే తల మొత్తం సువాసన, ఎంత సువాసన వస్తుందో అసలు సూపర్ రిజల్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను వేసిన దాని పేరేంటో నేను చెప్పను, మీరే చెప్పండి. ఎందుకంటే నేను వేసింది అందరికీ తెలిసిన పొడి, అందుకు నేను చెప్పట్లేదు. నాకు తెలిసి చాలామంది వాడి ఉండొచ్చు ఈ పొడి, అందుకే నేను మీకు పేరు కూడా చూపించేశాను. ఈ పొడి పేరు మాత్రం చెప్పట్లేదు, కామెంట్ చేయండి. నిజంగా చూస్తుంటే కామెంట్ చేయండి. ఈ ఒక్క పొడి మాత్రం అంతే అయిపోయింది. ఇందులో మనం పొడులు వేసేవన్నీ అయిపోయినాయండి. మీ జుట్టుకి మీరే మీ చేతులతో అసలు రాసుకుంటున్నారు, తయారు చేసుకుంటున్నారు. ఇలా పట్టి నేను నేను నా జుట్టు లాగి చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా పట్టి లాగినా కానీ అసలు ఒక్క వెంట్రుకంటే ఫస్ట్ మీరు మీ జుట్టు లాక్కోండి, మొత్తం ఇల్లంతా జుట్టే ఉంటుంది. బాత్రూమ్ మొత్తం తలస్నానం చేస్తే జుట్టే, ఇంకెక్కడ లేదు. తల దువ్వామంటే దువ్వె నిండా జుట్టే, దువ్వుతూ ఉంటే ఇల్లంతా జుట్టే. ప్రతి వాళ్ళు మనం తిడుతూనే ఉంటారు కదండి, అన్నం తింటుంటే వచ్చేస్తాయి, వంట చేస్తుంటే వచ్చేస్తాయి, ఏంటి ఇక్కడ ఈ ఎంట్రుకలు ఏంటి అంటూ ఉంటాం. చిరాకే కదా అన్నం తిన్నప్పుడు వస్తే. అందుకని ఇప్పుడు నేను ఇందులో నీళ్లు కలిపాను. అది మనకి మెత్తగా ముద్దలాగా అవ్వాలి, అందుకు నీళ్లు పోసానండి నేను. నీళ్ళే కలపండి. వెంట్రుక సన్నగా ఉన్న వెంట్రుకలు వచ్చే వెంట్రుకలు ఒక్కొక్క వెంట్రుక ఎంతంత లావు వస్తుందో తెలుసా అండి. వెంట్రుక వెంట్రుక లావు వస్తూనే ఉంటుంది. అలా కాకుండా నల్లగా వస్తుంది, ఒత్తుగా వస్తుంది, చాలా దృఢంగా వస్తుంది. పట్ అసలు చెప్పడం చాలా తక్కువ. మీకు రిజల్ట్ మీరు నిజంగా నమ్మలేరు అసలు ఈ రిజల్ట్ చూసి. నేను మీరు తయారు చేసుకొని షాక్ అయిపోతారు. ఇంతవరకు మీకు యూట్యూబ్లో ఇలాంటి వీడియో అన్నది ఎవ్వరూ చేయలేదండి. మీరు ఎన్ని వీడియోస్ చూసుంటారో రిజల్ట్ వచ్చినాయో రాలేదు నాకు తెలియదు, కానీ ఇది మాత్రం మీరు చూసి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీకు రిజల్ట్ రావడమే కాదు, మన పక్కన వాళ్ళు కూడా మనకి మన హెయిర్ ఎంత ముఖ్యం వాళ్ళు కూడా అంతే బాగుండాలి కదా, వాళ్ళ హెయిర్ కూడా వాళ్ళకి కూడా ఇష్టమే కదా. అందుకని రిజల్ట్ బాగా వచ్చే వీడియోస్ షేర్ చేస్తే పాపం చాలామంది కొంచెం చిన్నతనంగా ఫీల్ అవుతూ ఉంటారండి బయటికి వెళ్ళడానికి జుట్టు లేకపోతే. అలాంటి వాళ్ళకి షేర్ చేస్తే పాపం వాళ్ళు తయారు చేసుకొని రాసుకుంటారు. అందుకని నేను ఇప్పుడు వేసేది ఆవు నెయ్యి అండి. నాటు ఆవు నెయ్యి నేను వేస్తున్నాను. నాటు ఆవు నెయ్యి మాత్రమే వేసుకోండి, లేకపోతే మాత్రం వేరే నెయ్యి ఉంది మన ఇంట్లో అంటే మాత్రం రిజల్ట్ రాదు. నేను చెప్తున్నాను కదా, నాటు ఆవు నెయ్యే వాడండి. మన గోశాల దగ్గరికి వెళ్ళినా ఉంటుంది, లేదా తెలిసిన వాళ్ళైనా అడగండి. అది వేసుకోండి రెండు స్పూన్లు. అది వేసిన తర్వాత ఇప్పుడు నేను వేసేది నల్ల నువ్వుల నూనె. మనము తలకి రాసుకుంటాం చూసారా నల్ల నువ్వుల నూనె, అది వేస్తున్నాను నేను మూడు స్పూన్ల వరకు. ఇది కొంచెం పెద్ద స్పూనే, పొడులు వేసిన దానికన్నా పెద్ద స్పూన్తోనే నేను వేస్తున్నానండి. మూడు స్పూన్లు నల్ల నువ్వుల నూనె, రెండు స్పూన్లు నాటు ఆవు నెయ్యి. నేను చెప్తుంటేనే మీకు రిజల్ట్ అద్దరిపోతుంది కదండి, మరి మామూలుగా ఉండదు. ఇప్పుడు ఇది తీసుకుని వెళ్ళి స్టవ్ మీద పెట్టండి. అదిగోండి మీకు నూనె కూడా చూపిస్తున్నాను నేను. నల్ల నువ్వుల నూనె చాలా కాస్ట్ అండి, రేటు మాత్రం నిజంగా ఎక్కువ ఉంటుంది నల్ల నువ్వుల నూనె. నువ్వులే మనకి రెండు వందల నలభై రూపాయలు ఏమో రెండు వందల ఎనభై రూపాయలు ఉన్నాయి కేజీ. అది మనం నువ్వులు పట్టించుకొని వస్తే కేజీకి అసలు పట్టనే పట్టరు, రాను కూడా రాదు, కొద్దిగా వస్తుంది. ఐదు కేజీలు అయితే రెండు కేజీలు వస్తుందేమో నాకు తెలిసి, అంతే.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టాం కదా, సిమ్లో పెట్టండి. మీరు హైలో మాత్రం పెట్టొద్దు, సిమ్లోనే పెట్టండి. చక్కగా అది మరుగుతూ ఉండి అందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయి మనకు ఆ నూనె అన్నది పైకి తేలిపోయేంత వరకు మీరు అలా మరిగించండి. సిమ్లోనే మరిగించండి. మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు అయిపోయింది, ఈరోజు నేను తలస్నానం చేయాలి రేపు, అందుకని నేను ఈరోజు తయారు చేసుకుంటున్నాను, అప్లై చేసుకుందామని చెప్పి. ఎక్కువ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు గాజు సీసాలో, తప్పేమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదండి. ఒకేసారి చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎలా ఉడుకుతుందో. ఆ నూనె చూసారా ఎలా పైకి వచ్చేసిందో, నెయ్యి నూనె మనకు పసుపు కలర్లో చూడండి. ఇలా ఉన్నప్పుడు మీరు ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ కట్టేసి ఒక్క రెండు నిమిషాలే అలా పక్కన ఉంచండి, అంతకన్నా ఉంచొద్దు. ఉంచితే ఆ నూనె అన్నది ఆ పొడులు పీల్చేసుకుంటాయి. అందుకని మీరు వేడి కొద్దిగా తగ్గింది తగ్గలేదు అన్నట్టుగానే వంపేసేయండి. ఒక గిన్నెలోకి వడపోసేసుకోండి. వడపోసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకోండి. కానీ వాడే ముందు మీరు ఏం చేస్తారంటే, ఎప్పుడు వాడినా కానీ వేడి చేయండి. నూనె వేడి చేసి బాగా మసాజ్ చేయండి. తల మొత్తం మీరు అప్లై చేసుకొని బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేస్తూ ఉంటే రక్త ప్రసరణ జరిగండి. ఫస్ట్ జుట్టు ఊడిపోయిన జుట్టు మీరు లెక్కేసుకోండి. తర్వాత మళ్ళీ రెండోసారి రాయండి, జుట్టు ఎంత తగ్గిద్దో మీరే చూస్తారు. మూడోసారి రాయండి, జుట్టు ఊడడం అయిపోద్ది. నాలుగోసారి చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడం మొదలవుతుంది. ఐదోసారి జుట్టు పెరగడం చూస్తారు. ఆరోసారి మీరు దువ్వుకుంటూ ఉంటేనే జుట్టు పెరిగింది మీకు, మీరు కాదు మీ పక్కన వాళ్ళు చెప్తారు నీ జుట్టు బాగా పెరిగిందే అని. అలా మీరు రాస్తూ ఉంటే ఐదారు సార్లకే జుట్టు పెరగడం మీరు చూస్తారు. ఆగిపోద్ది జుట్టు, ఫస్ట్ రిజల్ట్ వస్తుంది, జుట్టు ఆగిపోద్ది రాలడం, తర్వాత పెరగడం మొదలవుతుంది. అసలు షాక్ అయిపోతారండి నిజంగా. నేను చెప్పడం కాదండి, జుట్టు ఎంత లావుగా బండగా లావుగా స్ట్రాంగ్గా చాలా దృఢంగా అసలు ఈ ఈ జుట్టు ఏంటి అబ్బా ఎంత బాగుంది, ఎంత నాగుపాములాగా ఉంది అనాలి, అలా పెరుగుతుందండి నిజంగా. ఇవన్నీ ఆయుర్వేద షాప్లో ఇవన్నీ పొళ్ళు కూడా తక్కువే రేటు. నల్ల నువ్వుల నూనె ఒక్కటే ఎక్కువ, ఆవు నెయ్యి దొరకాలి మీకు అంతే. మిగిలినని కథం. మీ మీ తల మీరే, మీ చేతుల్లోనే ఉందండి. మీరే కష్టపడాలి. కష్టపడి చూడండి, చెయ్యండి, అప్లై చేయండి, రిజల్ట్ మీకే వస్తుంది. కానీ తలస్నానం మాత్రం కుంకుడుకాయతో మాత్రమే చేయండి. అదొక్కటి మాత్రం కష్టపడండి, మన కోసమే కదా, మన జుట్టు కోసమే కదా. షాంపూ మాత్రం వద్దండి, దయచేసి కుంకుడుకాయే చేయండి. నేను కుంకుడుకాయ షాంపూ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ ఎలా చేయాలని చెప్పి, సింపుల్గా మీకు కష్టం లేకుండా చూపిస్తాను కుంకుడుకాయ షాంపూ. నెక్స్ట్ వీడియో అదే కుంకుడుకాయతో షాంపూ ఈజీగా షాంపూ ఎలా పోసుకుంటామో అదే విధంగా మీకు చూపిస్తాను. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి. ఎలా ఉంది అన్నది కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేస్తే అలాంటిదే చేస్తాను. కాకపోతే రిజల్ట్ వచ్చేది మాత్రమే చేస్తాను నేను.